విజయవాడలో నేరాల నియంత్రణకు గస్తీ విధానంలో సరికొత్త మార్పులకు పోలీసులు శ్రీకారం చుట్టారు. ఈ పహారా పేరుతో కొత్త గస్తీ విధానం అమలు చేస్తున్నారు. బ్లేడ్ బ్యాచ్, గంజాయి విక్రయదారుల ప్రాంతాన్ని మ్యాపింగ్ చేసి నేరాలపై ఈ నిఘా పెట్టారు. దొంగతనాలు, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరిగే ప్రదేశాలను అనుసంధానం చేసి సంఘ వ్యతిరేక కార్యక్రమాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. విజయవాడలోని అన్ని ఠాణాల పరిధిలో పోలీసుల గస్తీ విధానంలో సాంకేతికతను జోడించారు. ఈ పహారాను తీసుకొచ్చారు. కానిస్టేబుళ్లు తమ మొబైళ్లలో దీనిని ఇన్స్టాల్ చేసుకుని వారికి కేటాయించిన ప్రాంతాల్లో గస్తీ తిరుగుతారు. మొబైల్లోని జీపీఎస్ ఆధారంగా ఏ పాయింట్ ఎన్ని గంటలకు వెళ్లారు అన్నది పక్కాగా రికార్డు అవుతుంది. దీని ద్వారా గస్తీ తిరిగే కానిస్టేబుల్ తన విధులు నిర్వహిస్తున్నారా లేదా అని ఉన్నతాధికారులు గమనిస్తూ సిబ్బందికి ఎప్పటికప్పుడు సూచనలు చేసేందుకు వీలు కలుగుతుంది.
ఒక బీట్లో ఇద్దరు కానిస్టేబుల్స్ ఉంటారు. వీళ్ళిద్దరు కూడా బీట్ తిరుగుతూ ఏదైతే ప్రదేశాలు చెప్పామో ఆ ప్రదేశాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక పాయింట్ బుక్ అని ఉంటుంది, దాంట్లో సంతకం చేసి రావాలి. సో వచ్చే క్రమంలో ఇతను అన్ని ఏరియాస్ కవర్ చేస్తూ నిఘా అనేది పటిష్టంగా ఉంచాలనే ఉద్దేశంతో బీట్ సిస్టమ్ మనకు అందరికీ తెలుసు, మీకు అందరికీ తెలిసిన బీట్ సిస్టమే. అయితే దీన్ని మనం రోజు రోజుకి వినూత్నంగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. డైనమిక్ బీట్స్ అన్న వ్యవస్థ రావాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ బీట్ ఏరియాకి ఖచ్చితంగా కానిస్టేబుల్ పోతున్నారా లేదా అని చెక్ చేసే ఒక మెకానిజం అవసరం ఉంది. సో దాని గురించే మనం ఈ పహారా అన్న ఒక అప్లికేషన్ ఉపయోగించుకొని వాస్తవానికి మనమే డిజైన్ చేయడం జరిగింది.
బ్లేడ్ బ్యాచ్, గంజాయి విక్రయదారులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారి వివరాలు ఈ పహారాకు అనుసంధానించి వారి కదలికలపై నిఘా పెడతారు. ఆయా పాయింట్లలో గస్తీకి వెళ్లిన సిబ్బంది తప్పనిసరిగా ఫోటో తీసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
ఒక గంజా స్మగ్లర్ కావచ్చు, లేదంటే ఒక బ్లేడ్ బ్యాచ్ అక్యూజ్డ్ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరినీ కూడా ట్యాగ్ చేసుకుని ఉన్నాం కాబట్టి ఈ వీటితో కలుపుతూ ఒక బీట్ ఏరియాని మనము డిఫైన్ చేసుకుంటే ఆ బీట్ డే బీట్ కూడా మనకి డే బీట్ని సర్వ్ చేసే అవకాశం మనకు ఉంటుంది. సో ఆ ఉద్దేశంతో మనము ఈ పహారా దాంట్లో వాస్తవానికి ఇప్పటి వరకు దాదాపు 105 బీట్స్ ఏదైతే ఉన్నాయో అవి ప్రస్తుతానికి డిఫైన్ చేస్తున్నాం. నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో 105 బీట్స్లో కనీసం 80 బీట్లు ఖచ్చితంగా ఎవ్రీ డే 80 బీట్లైనా సర్వ్ అయితే బాగుంటుందని చెప్పేసి అని మేము అనుకుంటూ ఆ దిశగా ముందుకు పోతున్నాం.
భవిష్యత్తులో ఈ పహారాలో తాళం వేసిన ఇళ్లపైన నిఘాను అనుసంధానం చేయబోతున్నారు. నగరంలోని ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు పోలీసులు దృష్టి పెట్టారు. ఓ సంస్థతో ప్రతి కూడలి వద్ద రద్దీ గురించి అధ్యయనం చేయిస్తున్నారు.